కుంచవరంలోని స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్‌కు ఏవిధంగా తోడ్పడాలో ఆలోచన చేస్తామని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. tenali నియోజకవర్గంలోని కొల్లిపర మండల గ్రామం కుంచవరంలో పోస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సందర్శించారు. అక్కడ ఇప్పటికే నిర్మించిన శ్రీ వారాహి అమ్మవారి దేవాలయం, స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్, వృద్ధాశ్రమాన్ని పరిశీలించారు. పెద్దగా సంపన్నుడు కాకపోయినా సమాజ సేవా దృక్పథంతో వీటన్నింటినీ ఒకచోట నిర్మించి ఆ ప్రాంత ప్రగతికి దోహదపడుతున్న పోస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు తన్నీరు శ్రీనివాస్ బాబును మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అభినందించారు.
మా తన్నీరు శ్రీనివాస్ గారు, ఆయనకి ఉన్న ఆస్తులు కొంచెమైనా కూడా వాటన్నిటినీ ఒక దగ్గరకు చేర్చి దాదాపుగా ఐదారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మంచి కళ్యాణ మండపం, అదేవిధంగా
దేవాలయం, అమ్మవారి దేవాలయం,
దేవాలయం, ఒక్క నిమిషం, తర్వాత స్కిల్ డెవలప్‌మెంట్ సెంటరు, అదేవిధంగా పేద పెద్దలకి వృద్ధాశ్రమం, ఇట్లా అదే ఒక ఇంజనీరింగ్ దానికి స్టార్టప్ లాగా చిన్న బిల్డింగు, ఇవన్నీ కట్టారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉంటారంట. సో వాళ్ళు కూడా ఏమీ ఆశించకుండా ఇవన్నీ సమాజానికి ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు వాళ్ళ పిల్లలకు కూడా మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వారు స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్ కూడా కోరుకుంటా ఉన్నారు. దాన్ని చూసి ఎలా కోఆర్డినేట్ చే చేయాలో చేస్తాం. అదేవిధంగా ఆ అమ్మవారి ఆలయానికి వచ్చేటువంటి ఆదాయాన్ని, కళ్యాణ మండపం ద్వారా వచ్చే ఆదాయాన్ని, ఈ రెండింటిని మెయింటెనెన్స్ పెట్టి ఈ ప్రాంతాన్ని సస్టైనబుల్గా లాంగ్ టర్మ్గా చేయాలని మంచి ఆలోచన చేశారు. కాబట్టి అలాంటి మంచి ఆలోచన చేసిన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వారి కుటుంబానికి మంచి జరగాలని.
మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విద్యా, ఉపాధి, మహిళా సాధికారత, అట్లానే వైద్య సేవలు, వృద్ధాశ్రమం నిర్వహణ ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా చేసుకుంటూ వచ్చాం. కొన్ని వేల మందికి పోస్టల్ డిపార్ట్మెంట్లో మేము ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగాం. పెమ్మసాని గారిని మేము ఇక్కడికి వచ్చి మీరు ఈ క్యాంపస్ విజిట్ చేయండి అనే క్రమంలో నాకు పూర్తిగా మా డీసీఎంఎస్ చైర్మన్ హరిబాబు గారు నాకు బంధువు ఒక ఎత్తు అయితే ఆయన సహాయ సహకారాలు అందించడం ఒక ఎత్తు. వారు ఇచ్చి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ అమృతాస్తాలతోటి ఓపెన్ చేసినందుకు వారికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా ఈ సేవలోనే ఒకటే మా నినాదం, గుడి బడి, ఆధ్యాత్మికంగా అట్లానే పేద పిల్లల చదువులు, ఉద్యోగాలు, సివిల్స్కి ఒక బిల్డింగు. ఇప్పుడే పెమ్మసాని గారిని అడిగా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ కండి అని. ఎందుకంటే కొన్ని కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్కి పక్కా బిల్డింగ్స్ ఉండాలి. పక్కా బిల్డింగ్స్ ఉండాలంటే పెమ్మసాని గారు లాంటి పెద్దవారు, వారు కేంద్ర మంత్రివర్యులు, వారి సహాయక సహాయ సహకారాలు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి చాలా గ్రామాలకు ఆయన ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఆయన కూడా దీంట్లో భాగస్వామి అవుతున్నారని చెప్పేసి అని నేను బలంగా నమ్ముతున్నాను. మీ అందరికి కూడా ధన్యవాదాలు.